విక్టరీ Venkatesh, అందాల తార Aarti Agarwal జంటగా విజయభాస్కర్ దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ సమర్పణలో స్రవంతి మూవీస్ పతాకంపై స్రవంతి రవికిషోర్ నిర్మించిన చిత్రం నువ్వు నాకు నచ్చావ్. కోటి సంగీతం అందించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ 2001 సెప్టెంబర్ 6న విడుదలై సంచలన విజయం సాధించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నువ్వు నాకు నచ్చావ్ 61 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ చిత్రాలయ, గాజువాక కన్యా, అనకాపల్లి శ్రీ సత్య, విజయనగరం హిమగిరి, శ్రీకాకుళం దీపామహల్, గోపాలపట్నం సుకన్య, ఎస్కోట వెంకటేశ్వర, నర్సీపట్నం శ్రీకన్య, రాజమండ్రి నాగదేవి, కాకినాడ స్వప్న, పిఠాపురం అన్నపూర్ణ, తుని శ్రీనివాస, మండపేట రాజరత్న, అమలాపురం గణపతి, ఏలూరు అంబిక, భీమవరం వెంకట్రామ, తణుకు వెంకటకృష్ణ, తాడేపల్లిగూడెం శ్రీకృష్ణ బాలాజీ, జంగారెడ్డిగూడెం సౌభాగ్య, నిడదవోలు గణపతి, పాలకొల్లు విజయ చిత్ర, విజయవాడ అప్సర, గుణదల వినాయక్, పోరంకి రామప్రియ, మచిలీపట్నం కృష్ణకిషోర్, గుడివాడ శరత్, జగ్గయ్యపేట కమల, గుంటూరు గౌరీశంకర్, తెనాలి లక్ష్మీ డీలక్స్, నర్సరావుపేట రవికళామందిర్, ఒంగోలు నవభారత్ picture palace, Chilakaluripet Vijayabhaskar, Chirala Shanti theatre, Piduguralla Jayalakshmi picture palace, Ponnuru Lakshmi Mahal, Mangalagiri Vijaya deluxe, Nellore Krishna, Kandukur Prashanti, Narayanguda Shanti, Secunderabad Nataraj, Dilsukhnagar Konark, Kukatpally Vishwanath, Malkajgiri Raghavendra, Warangal Devi, Nizamabad Lalithamahal, Khammam Nartaki, Karimnagar Srinivasa, Mahabubnagar Parameswari, Anantapuram Gauri, Kurnool Raj, Kadapa Vishwam, Nandyal Pratap, Proddatur Vijay Kumar picture palace, Pulivendula Lakshmi Mahal, Madanapalle Sunil, Chittoor Chanakya, Srikalahasti Sairam, Pileru SV deluxe, Tirupati mini Pratap, Adoni Mehaboobiya, Bengaluru movie land. Dear viewers, అప్పట్లో నువ్వు నాకు నచ్చావ్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.